ఓం శాంతి. ఈరోజు తేదీ మే ఆరవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఈ జన్మలో చేసిన పాపభారం నుండి తేలికగా అయ్యేందుకు తండ్రికి సత్య సత్యముగా అంతా వినిపించండి. వెనుకటి జన్మలలో చేసిన వికర్మలను యోగాగ్ని ద్వారా సమాప్తం చేసుకోండి. ప్రశ్న: ఈశ్వరీయ సేవాదారులుగా అయ్యేందుకు ఏ ఒకే చింత ఉండాలి? జవాబు: స్మృతియాత్ర చేస్తూ తప్పకుండా పావనంగా అవ్వాలి. పావనంగా అవ్వాలనే చింత ఉండాలి. ఇదే ముఖ్యమైన విషయం. పవిత్రంగా తయారైన పిల్లలే తండ్రికి సేవాదారులుగా అవ్వగలరు. తండ్రి ఒంటరిగా ఏం చేస్తారు? అందుకే పిల్లలు శ్రీమతమును అనుసరించి తమ యోగ బలము ద్వారానే విశ్వాన్ని పావనంగా చేసి పావన రాజధానిని తయారు చేయాలి. మొదట స్వయాన్ని పావనంగా చేసుకోవాలి. ఓం శాంతి. బాబా వద్దకు రిఫ్రెష్ అయ్యేందుకు వచ్చామని పిల్లలకు తెలుసు. అక్కడ సేవా కేంద్రాలకు వెళ్ళినప్పుడు ఈ విధంగా భావించలేరు. బాబా మధువనంలో ఉన్నారని పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. తండ్రి మురళి వినిపించేదే పిల్లల కొరకు. మురళి వినేందుకు మధువనానికి వెళ్తామని పిల్లలు భావిస్తారు. ఇంతకు ముందు మురళి అను పదము కృష్ణునికి వర్తిస్తుందని భావించారు. మురళి అర్థము ఇంకేదో కాదు. పిల్లలైన మీకు ఇప్పుడు బాగా అర్థమైంది కదా. తండ్రి అర్థం చేయించారు. నేను అనగా బ్రహ్మ మరియు మీరు చాలా తెలివిహీనులుగా ఉండేవారమని ఇప్పుడు మీరు అనుభవం చేస్తున్నారు. ఈ విధంగా ఇతరులెవ్వరూ భావించరు. ఇక్కడకు వచ్చినప్పుడు మీరు నిస్సే బుద్ధి కలవారిగా అవుతారు. నిజంగా మేము చాలా అవివేకులుగా ఉండేవారమని భావిస్తారు. మీరు సత్యయుగంలో ఎంతో తెలివి గలవారిగా విశ్వమంతటికీ అధికారులుగా ఉండేవారు. మూర్ఖులుగా ఉండేవారెవ్వరూ విశ్వానికి అధికారులుగా అవ్వలేరు. ఈ లక్ష్మీనారాయణులు విశ్వమంతటికీ అధికారులుగా ఉండేవారు. చాలా వివేకవంతులైనందునే భక్తి మార్గంలో పూజింపబడుతున్నారు. జడ చిత్రాలు ఏమీ మాట్లాడలేవు. శివబాబాను పూజిస్తారు. వారేమైనా మాట్లాడతారా? శివబాబా వచ్చి మాట్లాడేది ఒక్కసారి మాత్రమే.
ఈ జ్ఞానము వినిపించేవారు తండ్రేనని పూజించే వారికి కూడా తెలియదు. శ్రీకృష్ణుడు మురళి మ్రోగించాడని భావిస్తారు. ఎవరినైతే పూజిస్తారో వారి కర్తవ్యమును గురించి ఏమాత్రమూ తెలియదు. అందుకే బాబా వచ్చినంత వరకు ఈ పూజలు మొదలైనవి నిష్ఫలితంగా ఉంటాయి. పిల్లలైన మీలో చాలామంది వేద శాస్త్రాలు మొదలైనవేవీ చదవలేదు. ఇప్పుడు మిమ్మలను సత్యమైన తండ్రి ఒక్కరే చదివిస్తున్నారు. సత్యమును చదివించేవారు ఒక్క తండ్రేనని మీరు తెలుసుకున్నారు. తండ్రిని సత్యం అనగా ట్రూత్ అని అంటారు. నరుణ్ నుండి నారాయణునిగా చేసే సత్యమైన కథను వినిపిస్తారు. అర్థం సరిగ్గా ఉంది. సత్యమైన తండ్రి వచ్చారు. ఇప్పుడు నరుణ్ నుంచి నారాయణునిగా అవ్వాలి. కనుక తప్పకుండా సత్యయుగాన్ని స్థాపన చేస్తారు కదా. పాత ప్రపంచము అనగా కలియుగమైతే తయారవ్వదు కదా. కథ వినునప్పుడు మేము నరుణ్ నుంచి నారాయణునిగా అవుతామని ఎవ్వరి బుద్ధిలోనూ ఉండదు. ఇప్పుడు మీకు నరుణ్ నుంచి నారాయణునిగా తయారయ్యే రాజయోగాన్ని నేర్పిస్తారు. ఇది కూడా కొత్త విషయమేమీ కాదు. కల్పకల్పము వచ్చి నేర్పిస్తానని తండ్రి చెప్తున్నారు. యుగయుగము ఎలా వస్తాను? బ్రహ్మ చిత్రమును చూపించి ఇతడు శివబాబా రథమని మీరు అర్థం చేయించవచ్చు. ఇది అనేక జన్మల అంతిమ పతిత జన్మ. ఇప్పుడు ఇతడు కూడా పావనంగా అవుతాడు, మనము కూడా అవుతాము. యోగ బలము లేకుండా ఎవ్వరూ పావనంగా అవ్వలేరు. వికర్మలు వినాశనమవ్వవు. నీటిలో స్నానం చేసినందున ఎవ్వరూ పావనంగా అవ్వలేరు. ఇది యోగాగ్ని. నీరు అగ్నిని ఆర్పివేస్తుంది, అగ్ని కాల్చేస్తుంది. వికర్మలు వినాశనమయ్యేందుకు నీరేమీ అగ్ని కాదు. అందరికంటే ఎక్కువ మంది గురువులను ఆశ్రయించింది ఇతనే. శాస్త్రాలు కూడా చాలానే చదివాడు. ఈ జన్మలో ఒక పండితుని వలె ఉండేవాడు. కానీ దాని వలన ఏ లాభము కలగలేదు. పుణ్యాత్మగా అవ్వనే అవ్వలేదు. పాపమే చేస్తూ వచ్చాడు. స్వయాన్ని పిల్లలమని భావించువారు ఈ జన్మలో చేసిన పాపాలన్నిటినీ తండ్రి సన్ముఖంలోకి వచ్చారు కనుక వారికి తెలియచేయాలి. అలా తెలిపితే తేలికగా అవుతారు. ఈ జన్మలో తేలికైపోతారు. కానీ జన్మ జన్మాంతరాల పాపకర్మల భారము తల నుండి దించుకునేందుకు పురుషార్థం చెయ్యాలి.
తండ్రి యోగము చెయ్యమని అర్థం చేయిస్తున్నారు. యోగము ద్వారానే వికర్మలు వినాశనమవుతాయి. ఈ విషయాలన్నీ మీరిప్పుడే వింటున్నారు. సత్యుగంలో ఈ విషయాలు ఎవ్వరూ వినిపించరు. ఇదంతా డ్రామాలో తయారయ్యే ఉంది. సెకండు సెకండు ఈ మొత్తం డ్రామా అంతా తిరుగుతూనే ఉంటుంది. ఒక్క సెకండు మరొక సెకండుతో కలవదు. సెకండు సెకండు ఆయువు కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఇప్పుడు మీరు ఆయువు తగ్గిపోకుండా బ్రేక్ వేస్తారు. అంతేకాక యోగము ద్వారా మీ ఆయువును పెంచుకుంటారు. ఇప్పుడు పిల్లలైన మీరు యోగ బలము ద్వారా మీ ఆయువును వృద్ధి చేసుకోవాలి. యోగము చేయమని బాబా చాలా తీవ్రంగా చెప్తున్నారు. అయితే ఎవ్వరూ అర్థం చేసుకోరు. బాబా మేము మర్చిపోతామని అంటారు. యోగం అంటే ఇంకేదో కాదు, స్మృతి యాత్రనే యోగం అంటారని బాబా చెప్తున్నారు. తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ పాపాలు అంతమవుతూ ఉంటాయి. అంతిమతే సోగతిగా అవుతారు. దీనిపైన ఒక ఉదాహరణ కూడా ఇస్తూ ఉంటారు. నీవు ఒక గేదెవు అని ఎవరో చెప్తే అతడు నేను గేదెను గేదెను అని భావించసాగాడు. తరువాత ఎవరో ఈ వాకిల ద్వారా బయటకు రా అని అన్నప్పుడు నేను గేదెను, ఈ వాకిలిలో నేను పట్టను, ఎలా రాగలను అని అన్నాడట. నిజంగా గేదెవలే అయిపోయాడు. ఇది కేవలం ఒక ఉదాహరణ మాత్రమే, అంతేగాని సత్యము కాదు. ఇది యథార్థమైన ఉదాహరణ కాదు. ఎల్లప్పుడూ నిజమైన విషయంపైనే ఉదాహరణ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు తండ్రి మీకు ఏదైతే అర్థం చేయించారో దానినంతా భక్తి మార్గంలో పండుగల రూపంలో జరుపుకుంటారు. ఎన్నో ఉత్సవాలు, జాతరలు మొదలైనవి జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు జరిగేదంతా వారికి పండుగలా అవుతాయి. మీరిక్కడ ఎంత స్వచ్ఛంగా అవుతారు? జాతరలు, ఉత్సవాలలో ఎంతో మురికి ఉంటుంది. శరీరానికి మట్టి పూసుకుంటారు. పాపాలు నశిస్తాయని భావిస్తారు. ఈ బాబా ఇవన్నీ స్వయంగా చేశారు. నాసిక్లో నీరు చాలా మురికిగా ఉంటుంది. అక్కడకు వెళ్ళి మట్టి పూసుకుంటారు. పాపాలు వినాశనం అవుతాయని భావిస్తారు. ఆ మట్టిని శుభ్రపరిచేందుకు నీరు తీసుకొస్తారు. విదేశాలకు వెళ్ళునప్పుడు గొప్ప మహారాజులు మొదలైన వారు గంగా జలాన్ని కుండలలో నింపుకొని తమ వెంట తీసుకువెళ్ళేవారు. స్టీమర్లలో ప్రయాణించునప్పుడు ఆ నీరే త్రాగేవారు. పూర్వము విమానాలు, మోటార్లు మొదలైనవి ఉండేవి కావు.
వంద నుండి నూట యాభై సంవత్సరాల నుండి ఏమేమో తయారయ్యాయి. సత్యుగం ఆదిలో ఈ విజ్ఞానము మొదలైనవన్నీ ఉపయోగపడతాయి. అక్కడ మహళ్ళు మొదలైనవి తయారయ్యేందుకు ఆలస్యమే ఉండదు. ఇప్పుడు మీరు బంగారు బుద్ధి కలవారిగా అవుతారు. అందువలన అన్ని పనులు సులభంగా చేసుకుంటారు. ఇక్కడ ఎలాగైతే మట్టి ఇటుకలు తయారవుతాయో అలా అక్కడ బంగారు ఇటుకలు తయారవుతాయి. దీనిని గురించే మాయా మత్స్యేంద్ర నాటకము కూడా చూపిస్తారు. వారు దీనిని చూపించేందుకు కూర్చొని ఒక నాటకాన్ని తయారు చేశారు. స్వర్గంలో సత్యమైన బంగారు ఇటుకలు నిజంగా ఉంటాయి. దాని పేరే బంగారు యుగము, గోల్డెన్ ఏజ్. దీనిని ఇనుప యుగము అని అంటారు. స్వర్గమును అందరూ గుర్తు చేసుకుంటారు. దాని చిత్రాలు కూడా ఇప్పటికీ స్థిరంగా ఉన్నాయి. ఆది సనాతన ధర్మమని కూడా అంటారు. మళ్ళీ హిందూ ధర్మమని పిలుస్తారు. దేవతలకు బదులు హిందువులని అనేస్తారు. ఎందుకంటే వికారులుగా ఉన్నారు కనుక దేవతలని ఎలా అంటారు? మీరు ఎక్కడికి వెళ్ళినా దీనిని అందరికీ అర్థం చేయిస్తారు. ఎందుకంటే మీరు సందేశకులు. సందేశకులు తండ్రి పరిచయాన్ని ప్రతి ఒక్కరికి ఇవ్వాలి. మీరు సత్యమే చెప్తారని కొందరు వెంటనే అర్థం చేసుకుంటారు. ఇద్దరు తండ్రులున్నారు, ఇది సత్యమే అని వారికి అర్థమవ్వాలి. కొంతమంది పరమాత్మ సర్వవ్యాపి అని అంటారు. ఒక తండ్రి ద్వారా పరిమిత వారసత్వం లభిస్తుందని, పారలౌకిక తండ్రి ద్వారా ఇరవై ఒక్క జన్మలకు అపరిమిత వారసత్వం లభిస్తుందని మీకు తెలుసు. ఈ జ్ఞానమంతా మీకు ఇప్పుడు మాత్రమే తెలుసు. అక్కడ ఈ జ్ఞానం ఉండదు. వారసత్వం సంగమ యుగంలోనే లభిస్తుంది. ఇది ఇరవై ఒక్క తరాల వరకు ఉంటుంది. జన్మ తర్వాత జన్మ మీరు రాజ్యం చేస్తారు. మీరు విశ్వమంతటికీ అధికారులుగా అవుతారు. ఇదంతా మీకు ఇప్పుడే తెలిసింది. పక్కా నిశ్చయబుద్ధి కలవారిగా ఎవరు అవుతారో వారికి ఎలాంటి సంశయము రాదు. అనంతమైన తండ్రి ద్వారా అనంతమైన వారసత్వం లభిస్తుంది. శివబాబా వచ్చారంటే వారు ఎంతో కొంత వారసత్వమును ఇవ్వనే ఇస్తారు. అందుకే బ్యాడ్జి చాలా బాగుంటుందని బాబా చెప్తున్నారు. ఇది తప్పకుండా మీ వద్ద ఉండాలి. ఇంటింటికి సందేశం ఇవ్వాలి. వారు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీరైతే సందేశాన్ని ఇవ్వండి. వినాశనం వచ్చినప్పుడు భగవంతుడు వచ్చారని తెలుసుకుంటారు.
మీరు ఎవరెవరికి సందేశము ఇచ్చారో వారు చివరి సమయంలో ఆ రోజు తెల్ల వస్త్రాలు ధరించిన ఫరిస్తాలు ఎవరా అని గుర్తు చేసుకుంటారు. సూక్ష్మవతనంలో కూడా మీరు ఫరిస్తాలను చూస్తారు కదా. మమ్మా బాబా యోగ బలము ద్వారా ఇటువంటి ఫరిస్తాలుగా అవుతారు. కనుక మేము కూడా అలా అవుతామని మీకు తెలుసు. తండ్రి ఇతనిలో ప్రవేశించి ఈ విషయాలన్నీ మీకు అర్థం చేయిస్తారు. నేరుగా జ్ఞానము ఇస్తున్నారు. బాబాలో ఉన్న జ్ఞానమంతా పిల్లలైన మీలో కూడా ఉంది. పైకి వెళ్ళినప్పుడు జ్ఞాన పాత్ర సమాప్తమైపోతుంది. తర్వాత లభించే పాత్ర చాలా సుఖప్రదమైనది. అప్పుడు ఈ జ్ఞానం పూర్తిగా మర్చిపోతారు. పిల్లలైన మీరు ఎక్కడికి వెళ్ళినా సందేశకులు గుర్తైన ఈ బ్యాడ్జీని ఎప్పుడూ ధరించే ఉండాలి. ఎవరు ఎగతాళి చేసినా ఈ బ్యాడ్జ్ మీ వెంటనే ఉండాలి. దీనిని చూసి ఎందుకు నవ్వుతారు? మీరు సత్యమైన విషయాలే వినిపిస్తారు. వీరు అనంతమైన తండ్రి, వీరి పేరు శివబాబా, వీరు కళ్యాణకారి, వీరు వచ్చి స్వర్గ స్థాపన చేస్తారు. ఇది పురుషోత్తమ సంగమ యుగము మొదలైన జ్ఞానమంతా పిల్లలైన మీకు లభించింది. ఈ జ్ఞానాన్ని మీరు ఎందుకు మర్చిపోవాలి? ఇది చాలా సులభమైన విషయము. నడుస్తూ తిరుగుతూ తండ్రిని, వారసత్వాన్ని స్మృతి చేయాలి. శాంతిధామము, సుఖధామమును గుర్తు చేసుకోవాలి. ఇక్కడకు వచ్చి మురళి విని వెళ్ళిన తరువాత మీరు ఇతరులకు వినిపించాలి. ఒక బ్రాహ్మణి మాత్రమే మురళి చదవాలి అని అనుకోరాదు. బ్రాహ్మణి తన సమానంగా తయారు చేయాలి. అప్పుడు మీరు చాలామందికి కళ్యాణం చేయగలరు. ఒక బ్రాహ్మణి ఎక్కడికైనా వెళ్తే మరొకరు సేవా కేంద్రాన్ని ఎందుకు నడపరాదు? ధారణ చెయ్యలేదా? విద్యార్థులకు చదివి చదివించే ఆసక్తి ఉండాలి. మురళి చాలా సులభం. ఎవరైనా ధారణ చేసి క్లాసు చేయవచ్చు. ఇక్కడ తండ్రి కూర్చొని ఉన్నారు. తండ్రి ఏ విషయంలోనూ సంశయం ఉంచుకోకండని పిల్లలకు చెప్తున్నారు. అన్నీ తెలిసిన వారు ఒక్క తండ్రి మాత్రమే. లక్ష్యము అందరికీ ఒక్కటే. ఇందులో ఎలాంటి ప్రశ్నలు అడిగే అవసరమే ఉండదు. ఉదయం కూడా నేను కూర్చొని స్మృతి యాత్రలో పిల్లలకు సహాయం చేస్తాను. అనేక మంది పిల్లలు స్మృతి చేస్తారు. పిల్లలైన మీరంతా ఈ స్మృతి సహాయంతో విశ్వమంతటినీ పావనంగా తయారు చేయాలి. ఇందులోనే మీరు సహయోగి రూపీ వేలునిస్తారు.
ప్రపంచమంతటినీ పవిత్రంగా చెయ్యాలి కదా. కావున అందరూ శాంతిధామానికి వెళ్ళిపోవాలని తండ్రి అందరిపై తమ దృష్టిని ఉంచుతారు. అందరి ధ్యాసను అటువైపు లాగుతారు. తండ్రి అనంతంలోనే ఉంటారు. ప్రపంచమంతటినీ పవిత్రంగా చేసేందుకే నేను వచ్చాను. మొత్తం ప్రపంచమంతటినీ పవిత్రంగా చేసేందుకే శక్తినిస్తున్నాను. యోగ బలము పూర్తిగా ఉన్నవారు ఇప్పుడు బాబా కూర్చొని స్మృతియాత్ర చేస్తున్నారని, దాని ద్వారా విశ్వంలో శాంతి నెలకొల్పబడుతుందని అర్థం చేసుకుంటారు. పిల్లలు కూడా స్మృతి చేస్తూ ఉంటారు కనుక సహాయం లభిస్తుంది. సహాయకారులైన పిల్లలు కూడా కావాలి కదా. ఈశ్వరీయ సేవాదారులు నిశ్చయబుద్ధి కలవారు స్మృతి చేస్తారు. మొట్టమొదటి సబ్జెక్ట్ పావనంగా అవ్వడం అనగా పిల్లలైన మీరు తండ్రితో పాటు నిమిత్తంగా అవుతారు. ఓ పతిత పావన రండి అని తండ్రినే పిలుస్తారు. వారు ఒంటరిగా వచ్చి ఏం చేస్తారు? సేవాదారులు కావాలి కదా. మనము విశ్వాన్ని పవిత్రంగా చేసి మళ్ళీ విశ్వమంతటిపై రాజ్యపాలన చేస్తామని మీకు తెలుసు. ఇటువంటి నిశ్చయం బుద్ధిలో ఉంటే నష పెరుగుతుంది. తండ్రి శ్రీమతము ద్వారా, మన యోగ బలము ద్వారా మన కొరకు మనం రాజధానిని స్థాపన చేస్తున్నామని పిల్లలైన మీకు తెలుసు. ఈ నష ఎప్పుడూ ఎక్కి ఉండాలి. ఇవన్నీ ఆత్మిక విషయాలు. ప్రతి కల్పము బాబా ఆత్మిక బలము ద్వారా మనలను విశ్వానికి అధికారులుగా చేస్తారని మీకు తెలుసు. శివబాబా వచ్చి స్వర్గస్థాపన చేస్తున్నారని కూడా మీకు తెలుసు. ఇప్పుడు తలలో స్మృతి యాత్రయే ఉంది. పురుషార్థం చేయాలి. వ్యాపారము మొదలైనవి చేస్తూ కూడా స్మృతి యాత్రలో ఉండాలి. సదా ఆరోగ్యవంతులుగా అయ్యేందుకు తండ్రి చాలా గొప్ప సంపాదన చేయిస్తారు. ఇప్పుడు అన్నీ మర్చిపోవలసి వస్తుంది. ఆత్మలైన మనము అక్కడకు వెళ్ళిపోతున్నాం. ఆత్మాభిమానులుగా ఏ అభ్యాసం చేయించడం జరుగుతుంది. తింటూ తాగుతూ నడుస్తూ తిరుగుతూ తండ్రిని స్మృతి చెయ్యలేరా? బట్టలు మిషనుపై కుడుతున్నా బుద్ధియోగం తండ్రి జతలోనే ఉండాలి. చాలా సులభము. ఎనభై నాలుగు జన్మల చక్రము పూర్తి అయిందని మీరు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు తండ్రి ఆత్మలైన మనకు రాజయోగమును నేర్పించేందుకు వచ్చారు. ఈ ప్రపంచ చరిత్ర భూగోళం రిపీట్ అవుతూ ఉంటుంది.
కల్ప క్రితం కూడా ఇలానే జరిగింది. అదే ఇప్పుడు మళ్ళీ రిపీట్ అవుతూ ఉంది. ఈ పునరావృత రహస్యం కూడా తండ్రే మనకు అర్థం చేయిస్తారు. ప్రతి ఒక్కరికి డ్రామాలో పాత్ర లభించింది. ఆ పాత్ర చేస్తూ ఉంటారు. తండ్రిని స్మృతి చేస్తే సతో ప్రధానంగా అవుతారని పిల్లలకు సలహా ఇస్తున్నాను. తరువాత ఈ శరీరం కూడా వదిలిపోతుంది. ఆత్మలమైన మనము సతో ప్రధానంగా అవ్వాలని పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. ఎందుకంటే తిరిగి ఇంటికి వెళ్ళాలి. సత్యుగంలో ఇలా అనరు. అక్కడ ఒక శరీరాన్ని వదిలి మరొకటి తీసుకుంటామని అంటారు. అక్కడ దుఃఖమనే మాటే ఉండదు. ఇప్పుడు ఇది దుఃఖధామం. ఇది పాత శరీరం కనుక దీనిని వదిలి తిరిగి ఇంటికి వెళ్ళాలని అర్థం చేసుకున్నారు. తండ్రిని నిరంతరం స్మృతి చేయాలి. ఆ నిరాకార తండ్రి ఒక్కరే జ్ఞానసాగరులు. వారే వచ్చి అందరికీ సద్గతినిస్తారు. సాధువులను కూడా ఉద్ధరిస్తానని తండ్రి చెప్తున్నారు. మీరిప్పుడు ఒక్క తండ్రితోనే యోగము జోడించండి. ఆత్మలైన మీకందరికీ తండ్రి నుండి వారసత్వం తీసుకునే హక్కు ఉంది. స్వయాన్ని ఆత్మగా భావించి దేహి అభిమానులుగా అవ్వండి. అంతేకాక తండ్రిని నిరంతరం స్మృతి చేస్తే పాపాలు నశిస్తూ ఉంటాయి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము ఒకటి, మురళి విని మళ్ళీ ఇతరులకు వినిపించాలి. చదవటమే కాదు, దానితో పాటు చదివించాలి కూడా. కళ్యాణకారులుగా అవ్వాలి. బ్యాడ్జీ సందేశకులకు గుర్తు. దానిని సదా తప్పకుండా ధరించి ఉంచండి. రెండు, విశ్వంలో శాంతి స్థాపన చేసేందుకు స్మృతి యాత్రలో ఉండాలి. తండ్రి దృష్టి ఎలాగైతే ఎప్పుడూ అనంతంలో ఉంటుందో, మొత్తం ప్రపంచమునంతా పవిత్రంగా చేసేందుకు కరెంటును ఇస్తారో, అదేవిధంగా తండ్రిని అనుసరించి వారికి సహాయకారులుగా అవ్వాలి. వరదానము, కర్మ మరియు యోగముల బ్యాలెన్స్ ద్వారా కర్మాతీత స్థితిని అనుభవం చేసే కర్మ బంధన ముక్త భవ. వివరణ, కర్మతో పాటు యోగం యొక్క బ్యాలెన్స్ ఉంటే ప్రతి కర్మలో స్వతహాగా సఫలత ప్రాప్తిస్తుంది.
కర్మయోగి ఆత్మలెప్పుడూ కర్మబంధనంలో చిక్కుకోరు. కర్మబంధనం నుండి ముక్తులైన వారినే కర్మాతీతులని అంటారు. కర్మాతీతమంటే కర్మ నుండి అతీతంగా అవ్వమని కాదు, కర్మ నుండి భిన్నమవ్వటం కాదు, కర్మ బంధనంలో చిక్కుకోవటం నుండి వేరుగా అవ్వండి. ఇటువంటి కర్మయోగి ఆత్మలు తమ కర్మల ద్వారా అనేక మంది కర్మలను శ్రేష్టంగా చేసేవారిగా ఉంటారు. వారికి ప్రతి కార్యము మనోరంజనంగా అనిపిస్తుంది, కష్టం అనిపించదు. స్లోగన్: పరమాత్మ ప్రేమయే సమయం తెలిపే గడియారం. అది మిమ్మలను అమృతవేళలో నిద్ర నుండి లేపుతుంది. ఓం శాంతి.